నేను చెప్పకూడదని అనుకున్నాను, కానీ తప్పనిసరిగా చెప్తున్నాను.
సార్.
నాకు ఫోన్లు చేసి నన్ను తిడుతున్నారు, బెదిరిస్తున్నారు. అరే నా కొడక, బొడ్డు కొవ్వు కలిసింది, పంది కొవ్వు కలిసింది, బాత్రూమ్ కెమికల్స్ కలిసింది, ఎందుకు చెప్పారు నువ్వు? నువ్వు ఇదే కాదు ఇంకా కలిసి పలానా కలిసిందని కూడా చెప్పాలి అంటారు. నేను అది నా నోటితో అనలేను, ఎందుకంటే అది అన్యాయం అవుతుంది. కానీ అది కూడా కలిసిందని చెప్పాలంట నేను.
ఎవరు సార్ కాల్ చేసింది?
అది ఎవరైంది ఆ నెంబర్ కూడా నేను లోకేష్ గారికి పంపాను. నేను పబ్లిక్గా రివీల్ చేయలేను కాదు కొన్ని, ఎందుకంటే అది ప్రైవసీ ఇష్యూస్ వస్తాయి.
ఎస్.
నేను లోకేష్ గారికి పంపి మూడు రోజులైంది.
ఏమన్నారు సార్?
లోకే no response, as usual no response. నేను చెప్పాను, ఇట్లా తిడుతున్నారయ్యా నా నన్ను, ఇలా పలాంటి కలిసిందని చెప్పు అంటున్నారు. బాత్రూమ్ కెమికల్స్ కూడా సరిపోదట, గుడ్డుకోవు కలిసింది, పందుకోవు కలిసింది, బాత్రూంలో కలిసింది, ఇంకా పలాంటి కలిసిందని నేను చెప్పాలట. నా మీద ఒత్తిడి తెస్తున్నారు చెప్పమని, బెదిరిస్తున్నారు, తిడుతున్నారు చెప్పమని అన్న లోకేష్ గారు చెప్పి మూడు రోజులైంది, నో రెస్పాన్స్. లోకేష్ టీం జైక్ కూడా పంపించాను, ఉదయం కూడా మాట్లాడాను. సార్ మీకు మళ్ళీ చేశారా అన్నాడు. చేయలేదు, ఎందుకంటే పోలీస్ వాళ్ళు కూడా వార్నింగ్ ఇచ్చారు, సార్ మీకు మళ్ళీ చెయ్యడు అని. కానీ ప్రాబ్లం ఒక్క పర్సన్ కాదే, ఇరవై మంది ఫోన్లు చేసి ముప్పై మంది ఫోన్లు చేస్తే నేను ఒక్క నెంబర్ పంపుతున్నా. మీరు మీరు ఎందుకని బహిరంగంగా ఇది ఈ పరిస్థితి ఎందుకు తెస్తున్నారు? కారణం ఏంటి? ఇప్పుడు ముఖ్యమంత్రి బాత్రూమ్ కెమికల్స్ అన్నాక, హోంమంత్రి దానివల్ల ఆరోగ్య సమస్యలు వచ్చినాయని అన్నాక కింద జనం అనరా చెప్పండి. నేను మళ్ళీ మళ్ళీ రెండు చేతులు జోడించి చెప్పేది, అయ్యా మీరు నన్ను తిట్టినా కొట్టినా చంపుతామని బెదిరించినా నేను మాత్రం అనను, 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 అనను. దేవుని ప్రసాదంలో ఏ ఆధారము ప్రూవ్ లేకుండా ప్రూఫ్ లేకుండా గొడ్డుకోవు కలిసింది, పందికోవు కలిసింది, బాత్రూమ్ కెమికల్స్ కలిసినాయని మీరు అనే భాష నేను వాడను. మీరు నిరూపించండి అంటాను. నేను ఏం కోరుకుంటానంటే అవి నిజంగా కలిసిన ఆ మాట అనకపోతే మంచిది, ఏదో వాళ్ళు జైలు ఎత్తేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇది అనాల్సి వస్తే, కోర్టుల్లో ఎక్కడో వస్తే, ఏడో ఛార్జ్షీట్లో వస్తే వేరు, కానీ ప్రతిరోజు పత్రికల్లో వస్తే అయ్యా ఈ మాట వినదలుచుకోలేదు నేను అనను, మీరు నన్ను ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు ఏమి చేసినా నేను రెడీ, నేను మాత్రం అనను. అనమని నన్ను బెదిరిస్తున్నారు. ఆ బెదిరిస్తున్న వాళ్ళ నెంబర్లతో సహా నేను రాష్ట్ర మంత్రికే పంపాను, నో రెస్పాన్స్. నేను ఏం చేయాలి చెప్పండి? మరి వెంటనే వాళ్ళకు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు కావాలి కదా వాళ్ళ విషయంలో. ఇలా నువ్వు అనడం ఏంటి, పలానోడికి ఎందుకు ఫోన్ చేశావని అంటే ఓపెన్ గా నేను నెంబర్లతో సహా పంపుతున్నా కదా, నో సీక్రెట్స్. ఇవాళ నేను ఎందుకు ప్రజలకు చెప్పాల్సి వస్తుందంటే, అయ్యా నాలాంటి వాళ్ళపైన కూడా ఒత్తిడి పెరుగుతోంది, గోభాష, పాభాష, బాత్రూమ్ కెమికల్స్, ఇంకా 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 ఏదో కలిసిందని చెప్పమని ఎందుకు చెప్తాను? నేను సచ్చినా చెప్పను, ఎందుకంటే అది లేదు కదా. ఎన్డీడీబీ రిపోర్ట్లో సస్పెక్ట్ అని ఉంది, సస్పెక్ట్ అని చెప్తానా? నేను ఇదివరకే చెప్పాను, ఇన్న అయ్యా మీకు ఈసీజీలో ప్రాబ్లం వస్తే గుండె అయిపోయిందని చెప్పు అంటే నేను చెప్పను, ఎట్టి పట్ల చెప్పను. ఈ నేను ఈసీజీలో ప్రాబ్లం వస్తే గుండె హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పను, అనుమానం వచ్చింది దీనికి మీరు హయ్యర్ టెస్ట్ పోవాలి అంట. కానీ మీరు అన్నట్లు గుండె అయిపోయింది, గుండె అయిపోయింది, మనిషి చచ్చిపోయిందని చెప్పు, మనిషికి హార్ట్ ప్రాబ్లం వచ్చిందని చెప్పు, బైపాస్ చేయమని చెప్పు అంటే నేను చెప్పను. That will never be do. ఒక మనిషికి ఆరోగ్య విషయంలో చెప్పాలంటే దేవదేవుని ప్రసాదం చెప్తానా?
సో ఇది అందువల్ల ఇంకా మీకు కావాలంటే నేను ఇంకా చాలా విషయాలు బయటకు చెప్తాను. ఎందుకు ఇక్కడ వరకు ఆగుతున్నాను, ఎందుకంటే నా ఉద్దేశం ఇది ఇంకా ఇంకా సమాజానికి మంచిది కాదని చెప్పడమే. సో ఇప్పటికైనా ఆపండి. ఎస్, ఎక్కడైతే ఛార్జ్ షీట్లో ఏముందో అది చెప్పండి, కొంతవరకు లాజిక్ ఉంది. ఛార్జ్ షీట్లో రసాయనకాలతో కల్తీ జరిగిందని ఉంది, సింథటిక్ గీ అని ఉంది. నా అభిప్రాయం అయితే అది కూడా పదిసార్లు చెప్పాల్సిన అవసరం లేదు. దానికి కారణమైన వాళ్ళని శిక్షించండి, అది కోర్టులో తేల్చండి, తొందరగా శిక్ష పడేది చూడండి. ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్ల వరకు సాగదీయకండి దయచేసి. ఏంది ఒక ఒక పదార్థంలో కల్తీని తేల్చడానికి మూడేళ్ళు నాలుగేళ్ళు పట్టాలన్నా? తేల్చండి తొందరగా, తేల్చేది నిజంగా నా సాధువులు అడుగుతున్నట్టు ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ఆరు మూడు నెలలు తేల్చండి, ఆరు నెలలు తేల్చండి. అత్యాచారాలను తేల్చలేమో మన ఆరు నెలలు మూడు నెలల. ఇది కూడా ఒక అపచారం కదా, అన్యాయం కదా ఇది. తేల్చండి, మూడు నెలలు ఆరు నెలలు కోర్టు కేసు పెట్టండి, వాళ్ళకి శిక్ష విధించండి. ఈ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టి ఆ దేవుని ప్రసాదం పైన ఇంకా ఇంకా ఈ మలినమైన చర్చ జరగకుండా చూడండి అని అడుగుతుంది. ఇలా తప్పేంటి? ఇది అడిగినందుకు కూడా తిట్లు తిడితే తిట్టండి, మీ ఇష్టం. సో మేము మనము చెప్పము దేవుని ప్రసాదం గురించి ఇలాంటి అపవాదులు అపచారం చెయ్యము, అది చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్నలు నేర్పిన సంస్కారం, చిన్నప్పటి నుంచి వెంకటేశ్వర సుప్రభాతం ఇంటూ లేచాం, ఈ అపచారం చెయ్యము. మీకు మీ రాజకీయాల గురించి మమ్మల్ని ఎందుకు చేయమంటారు, నాకు అర్థం కాదు. నేను ఇప్పటికే చెప్తున్నాను, కల్తీ జరగలేదు నేను అంటలేను. ఎందుకంటే నేనెవరిని కల్తీ జరిగిందని చెప్పడానికి, జరగలేదని చెప్పడానికి? ఛార్జ్ షీట్లో కల్తీ జరిగిందని ఉంది, అది చెప్తాను. సో మీకు నేషనల్ డైరీ డెవలప్మెంట్ రిపోర్ట్లో సస్పెక్టెడ్ అడల్ట్రెన్స్ అని ఉంది, అది చెప్తాను. సో సస్పెక్టెడ్ అడల్ట్రెన్స్ అన్నది నిజం, అది కూడా ఎందుకు చెప్పాల్సి వస్తుందని ఇంత చర్చ జరుగుతుందా? లేకపోతే నా దృష్టిలో అది కూడా చెప్పకుండా శిక్ష పడాలంట. దాన్ని పదిసార్లు అనుకుంది ఏంటి, ఇప్పుడు మనం ఒక మీకు మత కలహాలు జరుగుతాయి, ఏంటి రూల్స్?
సార్.
మత కలహాలు జరిగినప్పుడు ఆ ఏ మతస్థుడో తెలిసేలా వార్తలు రాయకూడదు, వాళ్ళ పేర్లు కూడా రాయకూడదు. ఇది రూలా కాదా?
ఎస్.
అలాగే అత్యాచారాలు జరుగుతాయి, అప్పుడు ఏంటి రూలు?
అమ్మాయి పేరు బయట పెట్టు.
అమ్మాయి పేరు రాయకూడదు. రెండు. మూడు, అత్యాచారం జరిపిన నిందితుని వారి ముఖానికి వేసి ప్రజెంట్ చేస్తారు, అవునా కదా?
ఎస్.
అంటే అత్యాచార బాధితులు వాళ్ళ పేర్లు బయటపడద్దు, మత కలహాల బాధితులు బయటపడకూడదు, అత్యాచార నిందితుడి ఫేస్ కూడా చూపెట్టరు. కానీ దేవుని ప్రసాదం విషయంలో మనం ఏదైనా మాట్లాడుకోవచ్చా? అరే మనుషుల విషయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామే, ఆఖరికి నిందితుల విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటున్నాం, వాళ్ళ ఫేస్ కూడా కనబడద్దని. నిందితుల ఫేస్ కూడా కనబడకుండా మీరు జాగ్రత్త తీసుకుంటున్నారే. మరి దేవుని ప్రసాదంలో మాత్రం ఇష్టం వచ్చినట్టు గోభాష పాభాష వాడుకోవచ్చా?
బాత్రూమ్ కెమికల్స్ ముఖ్యమంత్రి అనొచ్చా? ఇప్పుడు శ్రీశైలం లడ్డు పైన కల్తీ జరిగిందని చెప్పి ఎన్ని రోజులు అయింది ఇప్పటికి?
త్రీ డేస్ అయింది.
మరి ఏమైంది? ఎఫ్ఐఆర్ ఎక్కడుంది?
No F I R, No case, నో విచారణ.
case ఎక్కడుంది? విచారణ ఎక్కడుంది? మరి ఎట్లంటారండి మీరు? మేము అడుగుతున్నది ఇది సింపుల్. మత కలహాల విషయంలో పాటించే సూత్రాలు, అత్యాచారాల కేసుల్లో పాటించే సూత్రాలు దేవుడిపై అపచారం విషయంలో ఎందుకు పాటించడం అని అడుగుతున్నా. ఆ భాష మాట్లాడకూడదు. నిజంగానే జరిగితే వాటి మీద శిక్ష విధించండి అంతే. శిక్ష వేరు, భాష మాట్లాడు వేరు. ఆఖరికి నాలాంటి నీ ఫోన్ ఏది బెదిరించి నువ్వు చెప్పాలి, ఎందుకు చెప్తలేవు, నీ వల్లనే సమస్య వస్తాను అన్నట్టు మాట్లాడితే ఎట్లా చెప్పండి?
ఈ విషయంలో మీరే ఎక్కువ గళం వినిపించారు సార్. ఉన్నది ఉన్నట్టు చెప్పింది మీరు ఒక్కరే, మీరు ఒక్కరే చెప్పారు మొత్తం.
అందుకే నా పైన దాడి, నా పైన దాడి. అందుకే ఇప్పుడు నేను నేను అడిగే ప్రశ్నలకు మీరు కౌంటర్ చేయండి, అభ్యంతరం లేదు. కానీ నన్ను బెదిరిస్తే మీరు ఎంత బెదిరించినా నేను భయపడేవాడిని కాదు. నేను చెప్తాను, ఇప్పటికి మూడు రోజులు ఆగాను. ఎందుకంటే I thought నేను రాష్ట్ర బాధ్యతాయుతమైన మంత్రి గారికి కంప్లైంట్ ఇచ్చాను కనుక I hope that he will respond to me. నేను కూడా ఒక లెజిస్లేటర్ గా, లోకేష్ ఎమ్మెల్సీ కాకముందు నేను ఎమ్మెల్సీ, సో నాకు కూడా ఒక బాధ్యత ఉంది కనుక నేను ఆయనకు చెప్పాను. ఆయన ఏమన్నా రెస్పాండ్ అవుతాడో అనుకున్నాను, ఆయన రెస్పాండ్ కాలేదు. కానీ ఆయన టీం మాత్రం రెస్పాండ్ అయింది, సార్ అతను మీతో మళ్ళీ మాట్లాడాడు. కానీ సమస్య ఆ ఒక్క వ్యక్తి కాదు, ఇది ఒక ఫినామినన్ గా జరుగుతోంది.